BTV Telugu ప్రజల కోసం ప్రతినిత్యం చూస్తూనే ఉండండి.
నమస్కారం, బీటీవీ వార్తలకు స్వాగతం. ప్రపంచ దేశాలను వణికిస్తున్న కరోనా వైరస్ను నివారించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాక్డౌన్ ప్రకటించిన నేపథ్యంలో లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామ శ్రీనివాస కాలనీకి చెందిన నెల్లుట్ల ఫౌండేషన్ అధ్యక్షులు నెల్లుట్ల రవీందర్రావు దంపతులు వర్ధన్ అనాథాశ్రమం పిల్లలకు ఇబ్బందులు కలగకూడదని తన వంతు సహాయంగా 10,000 రూపాయల చెక్కును సామాజిక మాధ్యమాల నిర్వాహకురాలు శ్రీమతి లక్ష్మికి అందజేశారు. ఈ కార్యక్రమంలో గంగరాజు శ్రీనివాసరావు, నీరజ దంపతులు, దోర్నాల మనోహర్ ఆండాలు దంపతులు, లింగ స్వరూప దంపతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభం నుంచి దాదాపు ఒక 30-35 మంది మరి వీళ్ళు అనాథలైనటువంటి విద్యార్థులను చేరదీసి వాళ్ళకు అన్నీ వారే అయి, తల్లి తండ్రి మరి సమస్తం వారే అయిపోయి వాళ్ళను మంచిగా సాధడం, చక్కగా చూడడం, వాళ్ళ ఆస్తులను కరిగించుకోవడం అనేటువంటిది జరుగుతున్నది. ఈ క్రమంలో మరి అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ స్వచ్ఛంద సేవా సంస్థలను, కొంత ఫిలాంథ్రపిస్టులను వాళ్ళు కలిసి మరి అనేక మందిని కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములను చేస్తూ ముందుకు పోవడం జరుగుతున్నది. ఇందులో ఈ మధ్యకాలంలో మరి కరోనా అనేటువంటి ఈ వ్యాధి సంక్రమించి మరి మనం తప్పనిసరిగా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి క్రమంలో వారు ఒక వారం రోజుల నుంచి మరి కొంత ఇబ్బంది పడుతున్నట్టుగా సామాజిక మాధ్యమాల్లో వారు పెట్టినటువంటి మరి వారి రిక్విజిషను, వారి పిటిషన్ నేను చూడడం జరిగింది. దానికి స్పందించి వెంటనే మా కుటుంబం పక్షాన, నాకున్నటువంటి నెల్లుట్ల ఫౌండేషన్ పక్షాన మరి దీని వ్యవస్థాపక అధ్యక్షుడిగా, మరి అదేవిధంగా ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా మరి టీఆర్ఎస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అధికార ప్రతినిధిగా కూడా నేను బాధ్యతగా వహించి వెంటనే వారికి పొద్దున్నే నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఏంటంటే, మేడం మీరు వాట్సాప్లో పంపినటువంటి చూశాను, మరి వెంటనే నేను స్పందిస్తున్నాను, మీరు నా కుటుంబం నుంచి లేక మా సంస్థ నుంచి నేను కొంత మీకు సహాయం చేయదలుచుకున్నాను అని చెప్పడం, మరి ఈ రకంగా వారు రావడం జరిగింది. మా కుటుంబం పక్షాన నేను ఒక 10,000 రూపాయలు వారికి నేను ఇప్పుడు చెక్కు ద్వారా అందజేస్తాను. మరి దీన్ని వారు స్వీకరించి మరి మనకు మొత్తం కూడా ఈ 15 రోజులకు అయ్యేటువంటి ఖర్చు, ఎందుకంటే మనకు 14th వరకు 15th వరకు మరి మీరు బయటికి పోలేని పరిస్థితి ఉంది కాబట్టి అప్పటి వరకు కనీస అవసరాలు తీరడానికి గాను మరి ఇది మా కుటుంబ పక్షాన వారికి నేను అందజేస్తున్నాను. దయచేసి స్వీకరించాల్సిందిగా.
నేను
రవీందర్ సార్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నేను పెట్టిన మెసేజ్ను నిన్న ఈరోజు అందరూ స్పందించి జనగామ ప్రజలు ఎక్కడెక్కడో ఉన్న ప్రజలు కూడా మాకు సహాయం చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
రండి, బయటకు రండి సార్, వీడియో కవరేజ్ అవుతుంది, రండి.
Ganta Ravi sir, Ravinder sir, Nellutla foundation Ravinder sir గారు, ఇంకా మిగతా చాలామంది పేర్లు తెలియదు, కొంతమంది నాకు హెల్ప్ చేస్తున్నారు, కొంతమంది సామాన్ పంపిస్తున్నారు. ఇలా ఇంకా ముందుకొచ్చి మా పిల్లలకి హెల్ప్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ కరోనా అనే మహమ్మారిని తరిమి కొట్టడం కోసం మా వంతుగా మేము గేట్కి లాక్ చేసుకొని 10 రోజుల నుంచి లోపలనే ఉంటున్నాము. అలాగే డీసీపీ శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. మీరు కూడా చాలామందికి చెప్పారు, మీ వల్ల కూడా మాకు చాలా హెల్ప్ జరిగింది సార్. మీరు ఇలాగే ఇంకా ఎంతోమందిని పాలకుర్తి ఎస్ఐ గారు, ఇంకా ఇక్కడ ఎస్ఐ సిఐ గారు చాలామంది కూడా మా పిల్లల కోసము చాలామందికి చెప్పి మాకు హెల్ప్ చేపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మేము అనాథలం కాదు, మీలో మేము ఒకరు అని చెప్పి ఈరోజు మాకు కలిగించారు, మాకు భరోసానిచ్చారు. మీరు ఏమీ బాధపడొద్దు అని చెప్పేసి రవీందర్ సార్ గారు మాకు పొద్దున్నే ఫోన్ చేసి చాలా చెప్పారు. అమ్మ అదరే పడొద్దు, మీకు మేము ఉన్నాము, మేమందరం సాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాము రవీందర్ సార్ గారు.